పూర్వం ఒకప్పుడు ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణుడు భార్యతో జీవిస్తూ ఉండేవాడు. అతడు పేదవాడు. తన స్వల్ప ఆదాయంతో గుట్టుగా సంతృప్తిగా జీవనం గడుపుతున్నాడు. తనకన్నా పేదవాళ్లకు తన శక్తి మేరకు సహాయం చేస్తుండేవాడు. సాధువులకు సేవ చేసేవాడు. అతడిలో స్వార్థం కానీ పేరాశ కానీ ఏమాత్రం ఉండేది కాదు. కానీ బ్రాహ్మణుడి భార్య స్వభావం భర్తకు పూర్తి వ్యతిరేకం. ఉన్నదాంతో సంతృప్తిగా జీవించాలని ఆమె ఏ కోశానా లేదు. ఇంకా ఇంకా డబ్బు సంపాదించాలి, కూడబెట్టాలి, సౌకర్యవంతంగా సుఖ సౌఖ్యాలతో జీవించాలని ఆమె కలలు కంటూ ఉండేది. తన ఇష్టానుసారం ఆడంబరంగా ఖర్చు చే చేయడానికి కావలసిన డబ్బు లేని పరిస్థితుల్లో భర్తను పుష్కలంగా సంపాదించమని ఆమె రోజు వేధిస్తూ ఉండేది. అప్పుడు భర్త ఆమెతో, మన జీవనానికి అవసరమైన డబ్బు భగవంతుడు మనకు ఇచ్చాడు, అంతకంటే ఆశపడబోకు అంటూ సర్ది చెబుతూ ఉండేవాడు. కానీ ఆమె ఈ మాటకు అస్సలు పట్టించుకోకుండా తను చెప్పేదే మళ్ళీ మళ్ళీ చెబుతుండేది. ఆమె ఈ వేధింపులు బ్రాహ్మణునికి నరక బాధలను గుర్తు తెచ్చేది. ఇలా ఉండగా ఒకరోజు ఆ గ్రామానికి ఒక సాధువు వచ్చాడు. ఆయన దర్శనార్థం జనం తండోపతండాలుగా రాసాగారు. పొరుగు గ్రామాల నుండి కూడా జనాలు వచ్చి ఆయనను దర్శించుకుంటున్నారు. ఆయన వద్ద అద్భుతాలు సృష్టించగల కొన్ని సిద్ధులు ఉన్నాయని జనం చెప్పుకోసాగారు. సాధువు వద్ద సిద్ధులు ఉన్నాయనే వార్త మన బ్రాహ్మణుడి భార్యకు కూడా తెలియవచ్చింది. అంతే, ఆమె భర్తతో వెంటనే మన గ్రామానికి వచ్చిన సాధువు గారిని గురించి జనాలు గొప్ప గొప్పగా చెప్పుకుంటున్నారు. ఆయన వద్ద కొన్ని యోగ శక్తులు ఉన్నాయట. మీరు వెళ్ళి ఆయనతో మన దారిద్ర్యాన్ని తీరే మార్గం ఏదైనా చూపమని చెప్పండి అని చెప్పి భర్తను వేధించసాగింది. అందుకు బ్రాహ్మణుడు సంకోచిస్తూ, నేను ఆ సాధువు గారిని మన పేదరికం తీరేటట్లు ఏదన్నా చెయ్యండి అని ఎలా నోరు తెరిచి అడగను? వివేకం, వైరాగ్యం, భక్తి, జ్ఞానం వంటి వాటిని పొందేలా ఆశీర్వదించమని ఒక సాధువును అడగడం సబబు. ఆయనతో ఈ విషయాల గురించి, డబ్బు గురించి కోరడం ఏమీ బాగుండదు అని నెమ్మదిగా చెప్పాడు. కానీ ఆ బ్రాహ్మణుని హితోపదేశాన్ని అతని భార్యామణి వినే స్థితిలోనా ఉందా? పిచ్చిలో ఉన్న ఆమె ఆ సాధువు వద్దకు వెళ్ళి, నేను చెప్పింది తూచా తప్పకుండా చెప్పండి అంటూ గెంటేసి చెప్పింది. హఠం పట్టిన భార్యని సముదాయించడానికి మార్గం తెలియని స్థితిలో ఆ బ్రాహ్మణుడు ఏ మాత్రం ఇష్టం లేకపోయినా సాధువు బస చేసి ఉన్న చోటుకు వెళ్ళాడు.
మౌనంగా వెళ్ళి సాధువు ముందు కూర్చున్నాడు. భార్య చెప్పిన మాటలు సాధువుతో చెప్పడానికి అతడికి నోరు పెగలడం లేదు. అతడు సిగ్గుతో కుచించుకుపోయాడు. సంకోచిస్తూ చాలాసేపు అక్కడే కూర్చుండిపోయాడు. చివరికి ఆ సాధువు అతడితో మాట్లాడాడు. నాయనా, నీ మనసులో ఏదో ఉంచుకొని గందరగోళంలో ఉన్నట్టున్నావు. ఏదైనా సందేహం ఉంటే నిస్సంకోచంగా అడుగు. అప్పుడు బ్రాహ్మణుడు, స్వామి, మీరు యోగ శక్తులు సంచరించుకున్న వారని, అనేక అద్భుతాలు చేయగలనని నా భార్య చెప్పింది. మేము పేదవారము. తాకినదంతా బంగారంగా మార్చివేయగల అద్భుతమైన మణి లభిస్తే మా దారిద్ర్యం పోతుందని నా భార్య భావిస్తుంది. అటువంటి అద్భుతమైన మణి మాకు అనుగ్రహించండి. నా భార్య ప్రోద్బలంతో అటువంటి అద్భుతమైన మణి మీ నుంచి పొందాలనే ఆశతో ఇక్కడికి వచ్చాను. బ్రాహ్మణుని మాటలు విన్న సాధువు, ఓ, ఇదేనా సంగతి? నువ్వు చెప్పినటువంటి మణిని నిన్ననే ఊరి అవతల పారుతున్న మురుగు కాల్వలో పారవేసి వచ్చాను. కావాలంటే నువ్వు దాన్ని ఆ మురికి కాలువలో వెతికి చూడు అన్నాడు. అదేదో పెద్ద విషయం కానట్టు. సాధువు చెప్పిన ఆ మురికి కాలువ వద్దకు బ్రాహ్మణుడు హుటాహుటిన వెళ్ళాడు. ఆ మురుగు కాలువలో దూకి కొంతసేపు అటు ఇటు వెతికాక ముక్కొన్నాకృతిలో దేదీప్యమానంగా ప్రకాశిస్తున్న మణి ఒకటి దొరికింది. సాధువుగారు చెప్పిన అద్భుతమైన మణి ఇదే అయి ఉంటుందని బ్రాహ్మణుడు భావించాడు. వెంటనే ఆ మణి పక్కనే ఉన్న ఒక చిన్న రాయికి తాకించి చూశాడు. అంతే, ఆ చిన్న రాయి బంగారంగా మారిపోయింది. తరువాత ఆ బ్రాహ్మణుడు ఏదో ఆలోచనలో మునిగి కృతజ్ఞత తెలపడానికి సాధువు వద్దకు వెళ్ళి ఆయన ముందు భక్తి ప్రపత్తులతో నిలబడి నమస్కరించాడు. అప్పుడు ఆయనతో ఆ బ్రాహ్మణుడు తన మనోగతాన్ని ఇలా వ్యక్తం చేశాడు. స్వామి, తాకిన దానినంతా బంగారంగా మార్చివేసే ఈ అమూల్యమైన మణినే మీరు అల్పంగా ఎంచి మురికి కాల్వలో విసిరివేయడం మూలంగా దీనికన్నా మరింత విలువైన మరో వస్తువు మీ వద్ద ఉండి ఉండాలని నేను ఊహించుచున్నాను. ఈ మణికన్నా శ్రేష్టమైనది అలా మీ వద్ద ఉన్న వస్తువు ఏమిటో నేను తెలుసుకోవచ్చా? దాన్ని నాకు మీరు ఇవ్వగలరా? అందుకు ఆ సాధువు, నాయనా, నువ్వు ఊహించింది నిజమే. ఈ మణికన్నా అనేక వేల రెట్లు అమూల్యమైన భగవన్నామం అనే వెలకట్టలేని ఒక వస్తువు నా వద్ద ఉంది. దానిని మనస్ఫూర్తిగా నీకు అందించడానికి నేను సిద్ధంగా కూడా ఉన్నాను. కానీ దాన్ని పొందడానికి తగిన పరిపక్వత నీ భార్యకు ఇంకా రాలేదు. ఆమె ఆడంబరాలకు ఆలవాలమై ఉంది.
ఆమెకు ఈ మణి ఇచ్చివేసి త్వరగా నువ్వు నా వద్దకు రావచ్చు. ఈ మణికన్నా అన్ని విధాల సర్వోత్కృష్టమైన భగవన్నామాన్ని నీకు సంతోషంగా ఇస్తాను అని చెప్పాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు సకల సంపదలు చేకూర్చే ఆ అద్భుత మణిని వదులుకోవడానికి సర్వోత్కృష్టమైన భగవన్నామాన్ని ఆ సాధువు నుండి స్వీకరించడానికి నిశ్చయించుకున్నాడు. సాధువు యోచన మేరకు ఆ బ్రాహ్మణుడు మణిని భార్య చేతిలో పెట్టి తిరిగి వచ్చేశాడు. తన ముందు చేతులు కట్టుకొని నిలబడి బ్రాహ్మణునికి ఆ సాధువు సుఖాలు సంపదల కన్నా భగవన్నామాన్ని ఎంత మహత్వమైనదో వివరించి చెప్పాడు. ఆ తరువాత అతడికి భగవన్నామాన్ని ఒసగి ఆశీర్వదించాడు. బ్రాహ్మణుడు సాధువు వద్ద నుండి స్వీకరించిన భగవన్నామాన్ని సదా సర్వవేళలా వ్యాకులతో జపిస్తూ వచ్చాడు. కొంతకాలానికి అతడు చిత్తశుద్ధితో అనుష్ఠించి జపధ్యానాల ఫలంగా అతడికి భగవత్ సాక్షాత్కారం కలిగింది. చివరికి అతడు బంధాలకు హేతువైన జనన మరణ చక్రం నుండి విడవబడ్డాడు. సముద్రంలో కలిసిపోయే నదిలా అతడు భగవత్ సాయుజ్యం పొందాడు.
మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe Chinnu rockbells.